My TV Samar welcomes political analyst KS Prasad. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఆయన క్యాబినెట్తోనో లేదు ఆయన సహచర మంత్రులతోనో మరోసారి Davoos పర్యటనకి వెళ్ళారు. ఈ Davoos పర్యటన యొక్క సారాంశం అంటే ఏం చెప్తారు సార్?
నేను పెద్ద వింత కొత్త ఈరోజు ఈసారి అయితే 68 దేశాల ప్రతినిధులు ఇంక్లూడింగ్ ట్రంప్ లో అక్కడ కూడా వస్తున్నాడు. ఇక్కడ పక్క నుంచి తెలంగాణ నుంచి రేవంత్ రెడ్డి గారు కూడా వెళ్తున్నారు. వివిధ రాష్ట్రాల నుంచి నేను డీకే శివకుమార్ది క్యాన్సిల్ అయింది, మళ్ళీ I don't know some delegation definite గా కర్ణాటక నుంచి వెళ్తాయి.
సార్.
నీకు ఎప్పుడైనా సరే ఆంధ్రప్రదేశ్కి బిగ్గెస్ట్ థ్రెట్ ఏంటంటే తెలంగాణ, కర్ణాటక నుంచి, అది ముఖ్యంగా తమిళనాడు నుంచి కనుక డెలిగేషన్స్ ముఖ్యమంత్రులు లేదంటే వాళ్ళకి సంబంధించిన అధికార గణం కనుక వస్తే ఇండస్ట్రియలిస్టులకి the biggest negotiations will definitely takes place from respect to states.
Sir.
Chandrababu గారి బ్రాండ్, ఈ హరికథలు, మాటకు ముందు ఒకసారి జగన్మోహన్ రెడ్డి, మాట అయిపోయిన జగన్మోహన్ రెడ్డి, ఆయన లేడు, నేనే దేను, నాదే బ్రాండ్, ఇలాంటి ఉల్లిపాయ కబుర్లకి కాలం చెల్లిపోయింది. అండ్ ఇండస్ట్రీ పరంగా లోకేష్ గారు చెప్తారు చూడు, నా ఇష్టం నేను ఇస్తాను, 99 పైసలకి ఫ్రీగా ఇస్తాను, ఫార్చ్యూన్ 500 కంపెనీస్ అంటారు. ల్యాండ్ల పంజారాలతో కాదు కదా, నేను ఎప్పుడూ చెప్తున్నా, ఎగ్జిస్టింగ్ వాటికి అలొకేషన్స్ జరిగితే and there may be a probability.
అంతే. Yes sir.
కానీ ఇప్పుడు మీరు Davoos లాంటి పర్యటనలో గతంలో ఉట్టి చేతులతో వచ్చింది చూసాం. అవతల వాళ్ళైతే మన వాళ్ళు బాగా ఎలివేషన్ కింగ్లు బాగా మాడతారు కదా. అలా చూడు, Davoos వెళ్ళాడండి, ఏంటి అంటే వడ్డానం భాష ఒకటి మాట్లాడారు Green Co అని. అడిగిన వాళ్ళు లేకపోతే మరి Green Co ఇప్పుడు సంక్రాంతి కదా గ్రీన్ కోది.
ఇప్పుడు మేమే తెచ్చామని చెప్పి దాన్ని అకౌంట్ చేసుకుంటున్నారు మరి అదే.
దాన్ని మరి దాని ఏదో ఆయన జగన్మోహన్ రెడ్డి మాట చెప్పాడు కదా, ఏంటంటే క్రెడిట్ చోరీ అని. కానీ మనం అలా గూగుల్ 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 అని అలా సీరియల్లో చూడు, ముసలి మీద కెమెరాలు పెడతారు జిగేల్ జిగేల్ అని, అలా గూగుల్ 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 అని లాస్ట్కి ఆ బుడ్డ ఆదాని గారు వచ్చి చెప్పేశాడు, ఇది నేనే తెచ్చాను జగన్మోహన్ రెడ్డి ఏమో తూచు. ఊరంతా మాత్రం ఫ్లెక్సీ పెట్టి తపేలా ఛానల్లో ఎలివేషన్లు. తలా తోకాలు లేని వాడికి ఏం చెప్పాలి?
సార్.
ఇవన్నీ గమనిస్తున్న పరిణామాలే. అంటే Davoos పర్యటనలు ఇలాంటి విదేశీ పర్యటనలో చాలా శ్రద్ధ చూపిస్తున్నారు. చూడాలి భారతదేశ విధానం ఎలా ఉందన్నది. ఇండస్ట్రియలైజేషన్ మీద ప్రతి స్టేట్ వాళ్ళ నోరు ఎల్లబెట్టి అర్రులు చూస్తుంది, కమాన్ కమాన్ అని. వీళ్ళు ఒక్కరి దగ్గర భూములు ఉన్నాయి అనుకోకండి, ప్రతి స్టేట్లోనూ భూములు ఉన్నాయి, ప్రతి ఒక్కరు ఎలా వాళ్ళ ప్లానింగ్లోనే ఉన్నారు. అండ్ మోర్ ఓవర్ ఇప్పుడున్న సిచ్యువేషన్ సర్కమ్స్టాన్సెస్ లో ఎక్కువ ఎనర్జీస్ మీద, అదేది సోలార్ ఎనర్జీస్ కానీ లేదంటే పవర్ విండ్ ఇలాంటి వాటి మీద ఎక్కువగా ఫోకస్ చేస్తున్నారు.
సార్.
ఈ డేటా సెంటర్లోటి, ఈ డేటా సెంటర్ ఎంతో మాయ, అది అందరికీ తెలిసిందే. వాళ్ళు చెప్తే ఏదో పెద్ద దీనిగా చెప్తున్నారు కానీ ఎంప్లాయ్మెంట్ క్రియేషన్స్ అనేవి ఒక అందనివి. It's not the question of employment creation, it's a question of resources బ్రహ్మాండంగా ఉంటాయి. వీటితో మనం బ్రాండింగ్ చేసుకుని ముందుకెళ్ళడానికి ఒక వెసులుబాట్లు వస్తాయి. ఏంటంటే జనాలకు అర్థం అవ్వకుండా ప్రతిదీ వీళ్ళ మాటల్లో మనం చూసుకుంటే చాలా చాలా విశ్లేషణలో చెప్పాం, ఒక మెగావాట్కి ఎంత ఖర్చు అవుతుందో, ఒక మెగావాట్కి ఎంత ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవుతుందో, ఇలాంటివన్నీ మనం మాట్లాడే ఉన్నాం.
Yes sir. అవును.
సో ఈసారి వెళ్ళి ఓ పొలమన 10 మందిని కలవడానికి ముందే వెళ్ళిపోయారు. వాళ్ళు రేవంత్ రెడ్డి వెళ్తుండే మా పరిగెత్తల రాజు గారిని గద్దెలు ఎక్కించి వెళ్తున్నారు ఆయన ఫ్యామిలీ సమేతంగా వచ్చి. ఇప్పుడు హెలికాప్టర్ దిగుతాడు ఇక్కడ శంషాబాద్లో, ఆయన వెళ్తాడు. మీకు ఒకటే ఒక మాట చెప్తాను, హడావుడి చేసేయడానికి Chandrababu నాయుడు గారు బ్రహ్మాండంగా పనిచేసుకుని రేవంత్ రెడ్డి వెళ్తున్నాడు. సో మిగిలిన స్టేట్లు ముఖ్యంగా ఈ రోజున్న భారతదేశ సరళి బ్రహ్మాండంగా ఇండస్ట్రియలైజేషన్స్కి అట్రాక్టివ్గానే ఉంది. ఎందుకంటే ప్రపంచం అంతా కింద మీద అవుతుంది.
Sir.
Trump వాడు వస్తున్నాడు అక్కడికి, ఇది biggest threat for this Davos this time. వీళ్ళందరూ చిన్న చిన్న ఎక్స్ట్రా ప్లేయర్లే నా దృష్టిలో అయితే.
Okay.
What sort of role he plays అన్న దగ్గర వీళ్ళు ఏమంటారు, ఒక డిస్క్రిప్షన్ ఆఫ్ రెస్పెక్ట్ కంట్రీ ఇచ్చే దీని మీద వీళ్ళ ప్లాటర్స్ ఎక్కడ ఉంటాయి?
Yes sir.
మళ్ళీ మా పరకాల ప్రభాకర్ కొత్తిమీర కారం గోంగూర చట్నీ ఇవి మాట్లాడుకో బేసిక్ అయిపోద్ది.
సార్.
సో మనం కాంపిటెంట్ అథారిటీస్తో రేవంత్ రెడ్డిని అయితే మోసం చేయొచ్చు అనుకుని ధైర్యంగా వెళ్ళొచ్చు, కానీ రేవంత్ రెడ్డి గారు మడతెట్టేస్తుంటారు ఈ మధ్యన. సో చూడాలి, అంత ఈజీ అయితే కాదు Davoos పర్యటన.
కానీ పర్యటనకి వెళ్తున్నారు, వస్తున్నారు, లేదంటే విదేశీ పర్యటనకి వెళ్తున్నారు, డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్లకి వెళ్తున్నారు, రాష్ట్రానికి పెట్టుబడులే ఇంపార్టెంట్ గా తీసుకుని వెళ్తున్నారు అని చెప్పి అన్ని కబుర్లు
మళ్ళీ అవి చెప్తారు, Amaravati, Tirupati, Vizag 3 metro cities అయిపోతాయి అని చెప్పేశారు కాబట్టి అలా ఆడిగల మధ్యలో చూసి అనుకోవాలి మనం.
చెప్తే ఇంక అయిపోయినట్టు అంతే.
అంటే అది చెప్పేశారంటే అయిపోయింది. చెప్పారు మంచి మంచి ప్రభుత్వం, 6 బుల్లెట్లు దించామన్నారు, దిగిపోయి బ్రహ్మాండంగా గారు గమనిస్తే కారు తెలుసు, డిస్కౌంట్ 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 ఎటు వేస్తారు రాకెట్ తెలియదు. అలాగే ఇచ్చేసామంటే ఇచ్చేసాం అంతే.
సార్.
అలాగే నువ్వు అంటే పోతున్నారు తండ్రి కొడుకులు ఇద్దరు దేశాల అప్పుడు తిరుగుతుంటారు, ఏం చేస్తుంటారు మాత్రం ఎవరికి తెలియదు. పునాదులు మాత్రం తెగ తెగేస్తుంటారు అక్కడ ఊర్లో తిరిగి.
కానీ ఇక్కడ రాష్ట్రంలో వీళ్ళు ఏ శంకుస్థాపనలు వచ్చినా లేదు ఏ కొత్త కంపెనీ ఓపెన్ చేసినా ఇవన్నీ గతంలో ప్లాంటెడ్ అయినటువంటి వాటినే తీసుకొచ్చి కొత్తగా వీళ్ళు చేస్తున్నారని చెప్తున్నారు. నేను గూగుల్ దగ్గర నుంచి నేను గ్రీన్ వరకు.
నేను మళ్ళీ చెప్తుంది అదేనండి, 33 లక్షల కోట్ల ఒప్పందాలు 24కి 33 లక్షల కోట్ల ఒప్పందాల తర్వాత వీళ్ళు మళ్ళీ మొన్న సమ్మిట్ పెట్టారు.
Yes sir.
దాంట్లో మళ్ళీ ఎంతో 5-6 లక్షలు ఎంతో అనౌన్స్ చేశారు. సో ఇవన్నీ ఒప్పందాలు ఉన్నాడు ఎవడోడు ఎంత కాదన్నా ఒక 60% వంటలతో సంతకాలు ఎట్టించవచ్చు, మిగిలిన 40% ఎవడోడు ఎప్పుడో దగ్గర మొదలయ్యాలి కదా, అంతే కదా.
Sir. ఓకే.
వాళ్ళు కాకుండా ఇంకెక్కడ ఉన్నారండి ప్రపంచంలో ఇండస్ట్రీస్కి? వీళ్ళు కాకుండా ఇంకెవరు ఉంటాడు?
Yes sir.
కొత్తగా అయితే వీళ్ళు వరుస గర్సాలు తీసుకొస్తే లోకేష్ లాంటి వాళ్ళు, అది మరి కొత్త ఇండస్ట్రీలు
అలా అని చెప్పి రూపాయికి ఇచ్చినా కూడా ఇద్దరికి ఎవరికైనా అక్కడ రాను కూడా రాలేదు కదా.
రారు. ముందు ల్యాండ్లు తీసుకుని బ్యాంకులో కుదవలెట్టి డబ్బులు ఎత్తేస్తుంటారు. అదే జరుగుతుంది ఇప్పుడు. ల్యాండ్ మీద ఎందుకంత ఫోకస్గా మారుతారు అనుకుంటారు అందరూ.
ఓకే.
ల్యాండ్ పట్టుకుని వెళ్ళి బ్యాంకులో పెట్టారు అనుకోండి, అది గుర్తునే డబ్బులు.
ఓకే.
ఓ బాధ అంతా ఏంటి ఆంధ్రప్రదేశ్ ప్రజలది? ఓ పక్క లుల్లు గుజరాత్లో అంటే 500 కోట్లు ఇచ్చి ల్యాండ్ ఇచ్చారు వాడికి, 500 కోట్లు తీసుకుని ఎక్కడికి వచ్చాక బస్ స్టాండ్ ఇచ్చేస్తాడు వాడికి. ఇచ్చేస్తే ఏమవుతుంది? ఆ స్మార్ట్కి తీసుకెళ్ళి గోదా పెట్టుకుంటాడు, డబ్బులు వస్తాయి. ఓ బిల్డింగ్ అయితే డిపార్ట్మెంట్ స్టోర్ పెట్టాడు, పెద్ద కష్టమే?
అంతే కదా.
నాకు కూడా ఏం కష్టం ఉండదు. ఓ షాపర్ స్టాప్ అని లైఫ్ స్టైల్ అని బిచ్చి పెట్టుకుంటారు, లేకపోతే ఇప్పుడు వాళ్ళే పెట్టుకుంటుంటారు.
Yes sir.
So ఇవి జరుగుతున్న ఈ మాయకి లుల్లు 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 అని లొల్లి చేయడం తప్ప ఏం లేదు దాంట్లో. సో అంచేత ఇవి ఈ ఎడవడంతా గమనిస్తున్నారు. చదువుకుని సావని ప్రజలు అక్కడ ఉన్నారు కాబట్టి వీళ్ళు చెప్పే గజకర్ణ గోకర్ణ విద్యలు బ్రహ్మాండంగా కనపడుతున్నాయి. ఇప్పుడు అమరావతి విషయం ఉంది, జనాలకు అర్థమయ్యే భాష ఒకటి చెప్తాం.
Sir.
మనకి ల్యాండ్ ఉంటుంది, డెవలప్మెంట్కి ఇస్తాం ఫస్ట్.
Sir.
ఇచ్చినప్పుడు నీకేంటి ఇస్తాడో అది రాయకుండా అది కట్టుకోమంటావు ఇల్లు
ఉండదు కదా.
అంటే నీకేంటి అరే బాబు ఇందులో 10 అపార్ట్మెంట్లు వస్తాయి, నీకు 4 5 ఇస్తాం, లేదా 3 ఇస్తాం, ఒక 50 లక్షలు క్యాష్ ఇస్తాం. ఏదో చిన్న అగ్రిమెంట్ ఏంటి ఉంటుంది కదా, Basic understanding.
అవును.
లేదా First కట్టేది నీదే, నీ ఫ్లోరే కట్టిస్తాం, నువ్వు ఇస్తున్నావు కాబట్టి, ఎందుకంటే నీకు ఇల్లు లేకుండా చేసాం కాబట్టి ఇక ఇల్లు కట్టించి తర్వాత నీకు ఇది చేస్తాం.
Yes sir.
అలా అమరావతిలో ల్యాండ్ ఇచ్చిన వాళ్ళకి వాళ్ళకి ఇచ్చి ఇది డెవలప్మెంట్, రోడ్డు వేసాం నీకు ల్యాండ్కి, నీకు లైట్ పెట్టాం, ఇంకోటి నువ్వు ఇల్లు కట్టుకుంటావు కట్టుకో, లేకపోతే కమర్షియల్ ఈ బిట్టుకు వచ్చినప్పుడు ఇస్తాం. ఇప్పటికి ఆ పని చేయకుండా ఎవరు మోసం చేస్తున్నారు?
ఓకే.
ఇదే కదా డెవలప్మెంట్ అగ్రిమెంట్ అంటే.
Yes sir.
వాళ్ళు ఇప్పుడు వెళ్ళి ఆ సిఐడి వెనకాల తిరిగి సస్తున్నారు వాళ్ళు, ఏడ్చుకుని లేకపోతే వాళ్ళు ఏమో తొల్ల గసిరేస్తారు ఇష్టం వచ్చినట్టు. నీకు ఈ బేసిక్ డెవలప్మెంట్ చేయాల్సిన బాధ్యత నువ్వు వాళ్ళ దగ్గర అపనంగా తీసుకున్నప్పుడు నారాయణ కానీ Chandrababu కానీ బాధ్యత లేదా?
Yes sir.
ఇది మాట్లాడితే ఎందుకు కోపం వస్తుంది వాళ్ళకి? ఏంటి అమరావతి అంటే నీకు ఇష్టం లేదా, అమరావతి రాజధాని కాదా? ఇవి పనికిమాలిన మాటలు మాట్లాడుతున్నారు. ఏం చెప్పాలి వీటికి?
Yes sir. పనికొచ్చే పిల్లలు చేస్తే వాడికి సంబంధించిన చెప్పాలి ఉంటుంది.
2 ఏళ్ళు అయిపోయిందండి, ఇంకొన్న 3 ఏళ్ళు. లాస్ట్ ఇయర్ ఎలాగో ఎలక్షన్ ఇయర్, ఈ 2 ఏళ్ళు ఏటి కట్టి స్థిరపడిపోతారు వాళ్ళు?
అంతే కదా. ప్రధానమంత్రి అయితే మళ్ళీ శంకుస్థాపన చేసి 3 ఏళ్లలో మళ్ళీ ఆయనే వచ్చి అమరావతి పట్టణాన్ని ఓపెనింగ్ చేస్తున్నారు.
పట్నమా మరి మున్సిపాలిటీ అందరూ మొన్నే వాళ్ళే అంటాడు, అన్ని నారాయణ చెప్తాడు, 1,00,000 కోట్లు అప్పు అవుతుంది దీన్ని కట్టాలంటే అన్నాడు. అదే మనం మాట్లాడే అనుకో, ఎంత మాట అనేసో మన నారాయణ చెప్పినప్పుడు ఎక్కడ చచ్చారా మీరు అందరూ నోడు అడగడు. అదే జగన్మోహన్ రెడ్డి నారాయణ అంటే 1,00,000 కోట్లు అవుతుందని 34, ఇంకో 30,000 ఎకరాలు తీసుకున్నట్టు 40,000, ఇంకో 1,00,000 కోట్లు అంటే 2 లక్షల కోట్లు అప్పు ఎక్కడి నుంచి తెస్తారని జగన్మోహన్ రెడ్డి మాలాంటి డిబేట్లు మాట్లాడితే మావి కలిపడిపోతున్నారు.
Yes sir.
మరి నారాయణ చెప్తే ఎంత బాగా చెప్పాడు. వాళ్ళే చెప్తారు పక్కన, అలా సింగపూర్ కాన్సర్ట్ చేసాం, ఆడ వచ్చి కట్టేస్తారు, మన చేతిలో అరటిపండు పెట్టేస్తారండి, మిఠాయి ఆడైతే జైలు ఎట్టి పారేశారండి, అయితే అండి. వీళ్ళు వచ్చి మళ్ళీ పెట్టకథలు. సెల్ఫ్ సస్టైన్ ప్రాజెక్ట్ అండి, అదే సెల్ఫ్ సస్టైన్ ప్రాజెక్ట్ అండి, ఇంగ్లీష్ పదాలు ఇవి. నాకు ఒకడు మన డిబేట్లో ఉరకే గారి తగిలేడు. రిట్ ఆఫ్ మ్యాండమస్ తీర్పు అంటే ఏంటి? The continuity of governance అండి. దాని ఇంగ్లీష్లో తిప్పి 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 అదే అర్థం వచ్చేలా చెప్తాడు.
ఈ జగన్మోహన్ రెడ్డి రిట్ ఆఫ్ మ్యాండమస్ తీర్పు గౌరవించి మూడు రాజధానులు బిల్లు విరమించుకున్నా ఈ సన్నాసి మేళ మేధంలో అదే పనిగా మూడు రాజధానులు జగన్మోహన్ రెడ్డి మూడు రాజధానులు ఇప్పటికి కాలక్షేపం. మరి అనలేదు కదా, అక్కడే ఉండి పరిపాలించి పోయిన అయిపోయాడు అయినా 11 సార్ మీరేంటో పీకుతున్నారు అక్కడ కూర్చుని.
Yes sir.
అదే కదా చెట్లు గడ్లు పీక్కుంటూ తిరుగుతున్నారు, అదే కదా. ఇది పెద్ద పని. చెట్లు కంప కొట్టడం, నీళ్లు తోడడం బృహత్తర కార్యక్రమం. అమరావతిని పరిరక్షిస్తున్న Chandrababu గారు, నారాయణ గారు ఇలా గుడ్డ పీకిలు చీరుతారు చూడు, చెవులు అలా చీరనీళ్ళు లేక ఇక నాటకాలు ఇలా చక్కబడుతున్నాయి వాళ్ళకి. అభివృద్ధి అంటే నీళ్ళు తోడడం, కంపలు కొట్టడం, ఇది జగన్మోహన్ చేయలేదట.
ఆయన అలా పెంచుకుంటూ పోయాడు, ఏం పెరుగుతుంటే పట్టుకుంటూ పోతున్నారు.
ఆ తెచ్చుకుంటూ పోయాడు, వీళ్ళు కొట్టుకుంటూ పోతారు. ఇది అభివృద్ధి అని మనం చెప్పాలి. ఏం చెప్పాలి చెప్పు? ఇది అభివృద్ధి అని బలం గురించి చెప్పేస్తాను. ఏంట్రా అంటే నారాయణ గారు కంపలు కొట్టారు, 450 కోట్లు నీళ్ళు తోలుతున్నారు. జగన్మోహన్ చేసాడా? మూడు రాజధానులన్నీ ఆర్పణలు నేర్పించాడు, వీళ్ళు నేర్పించాడు, ఇదే కథ.
కానీ ఎంతకాలం తోడుతారు, ఎంతకాలం కొడతారు అలాగా? ఈ తోడేటప్పటికి మళ్ళీ తుఫాన్లో వర్షాలు వస్తున్నాయి, మళ్ళీ నీళ్ళు వస్తున్నాయి.
కాదండి, కృష్ణానది ఒడ్డు ఉన్నప్పుడు నీళ్ళు పక్క నుంచి జల ఓట్లు ఓడకుండా ఉంటాయా? వాళ్ళు చెప్తారు వాగులోనే నేను 9 రిజర్వాయర్లు కట్టాలని. మా నవనారాయణలో 9 రిజర్వాయర్లు కట్టాలని వాళ్ళే చెప్పారు. దానికి ఒక బృహత్తర ప్రణాళిక ఉంది.
అంటే ఇప్పుడు అమరావతి కావాలి అంటే ముందు ఆ 9 రిజర్వాయర్లు అవ్వాలి,
అమ్మ రాకపోతే నీళ్ళు వచ్చేస్తే
కానీ ఒక్కదానికి కూడా ఇంతవరకు లేదు.
వాళ్ళు కొండవీటి వాగిన తిప్పారు టర్నింగ్ చూసావా? కొండవీటి వాగు ఉంటే చూసావు కదా కరకట్ట పక్కన, అది వదిలేశారు ముందుకి. అది 45 కిలోమీటర్లు తవ్వాలి ఇంకా దానికి కాలువ.
Yes sir.
అందుకే మనం అటు కూడా మునిగిపోయింది. ఇవన్నీ మాట్లాడితే కోపం వచ్చేస్తుంది వాళ్ళకి.
అలా నిజాలు అలా చెప్తారా మరి?
ఇంత మరి మనం నిజం చెప్పామనుకో, మా డెవలప్మెంట్ అగ్రిమెంట్ బేసిక్స్ ఏంట్రా బాబు అంటే ఇచ్చిన వాడికి ముందు ఆడికి ఏదో చేయడం, ఆడికే చేయకుండా తిరిగి మనమే కలిపైపోతున్నాం.
Yes sir.
అది నారాయణ చెప్తారు, మళ్ళీ మీరు కూరలు వేస్తారు, ఆవులు బర్రెలు వేస్తారు అక్కడ, దీనివల్ల అట్రాక్షన్ తగ్గిపోద్ది వాళ్ళు చెప్తే మనం జాగ్రత్తగా అయ్యి బాబు ఎంత మాట చెప్పాడు. ఇప్పుడు అదే వచ్చి మళ్ళీ నిర్మల్ శాతం కూరలు పండించండి, ఆ డబ్బులు వస్తే బ్యాంకులో వేయండి, ఇది ల్యాండ్ అదే కదమ్మా, మేము అదే పండించుకుని డబ్బులు వేసుకుంటుంటే మాకు రాజధాని ఇల్లు కింద నుంచి చూస్తే పైకి బిల్డింగ్ కనపడుతుంది అని వాళ్ళు చెప్పినారు కదా, తెల్లగా చెప్తున్నారు. ఇది మన కూడా అడిగి విశ్లేషించామనుకో, ఈ YSRCP కి అమ్ముడుపోయాడు. వాడు ముందాల కూరలు పండించుకున్న ల్యాండ్లో మిగిలిస్తే 3 పంటలు అంటే కదా వాళ్ళకి.
ఎస్, అంతే కదా
వాళ్ళు చెప్తే అలా శశిధర్ గారికి అర్థమయ్యే ఇంగ్లీష్లో మారుద్దాడు, అదే బ్రహ్మాండంగా ఉంటుంది వీళ్ళకి. మంచిది. అమరావతి పట్ల ప్రసాద్ గారికి అసలు చిత్తశుద్ధి లేదు, YSRCP కి అమ్ముడుపోయాడు, ఇది కరెక్ట్ వాళ్ళకి, అందుకని నీకు
సార్.
అంతే మించి ఇంకా అమరావతిలో పెద్ద జరిగేదే లేదు 3 నెలల.
ఇంకెంతకన్నా లేట్ జరుగుతుంది. ముందు 9 రిజర్వాయర్లు కట్టాలి, కట్టము. రిజర్వాయర్ కడితే ఏమవుద్ది? వెనకతలు మునుగుతారు.
అంతే కదా,
ఇక్కడ మొలక్కుండా వెనకతలు ఇంకో మూలిగిన అంటాం కదా.
అంతే కదా.
అది ఆ లాజిక్ జట్టు మొలుకుంటే ఇప్పుడు ఆయన విజనరీ కదా Chandrababu నాయుడు గారు, అలా చెప్తారు కదా విజనరీ, మనం కూడా ఒప్పుకోవాలి కదా విజనరీ. ఆయనకున్న అనుభవంలో చెన్నై మునిగిపోవడం చూశాడు కదా, హైదరాబాద్ మునిగిపోయిందని చెప్తారు కదా, బెంగళూరు మునిగిపోయిందని చెప్పారు, ముంబై మునిగిపోద్ది, రాజధాని అని చెప్పి మునిగిపోతుంటే నేను అమరావతి కడితే ఎలా ఉండాలి? ములగని రాజధాని కట్టాలి, అది కదా విజనరీ. అవి మునిగిపోతుంది కాబట్టి ఇంకో మునిగిపోతే అంటే ఈ విజనరీ కాపులు ఎత్తుకెళ్ళాలని మన దగ్గర మారుతుంది, అవునే కదా.
అంతే కదా.
అదే ఆయన ఎక్కడ కరెక్ట్ ప్లేస్ లో ఇది మా విజనరీ. అటువంటి అవన్నీ చూసిన అనుభవంతో హైదరాబాద్కి 90లో వచ్చిన వరద చూశాను. ఇప్పుడు రీసెంట్ గా మొన్న వచ్చినప్పుడు గ్రేటర్ హైదరాబాద్ ఎలక్షన్ అప్పుడు BRSL ఓడగొట్టినప్పుడు బండి సంజయ్ చెప్పిన అబద్ధాలు అవన్నీ చూశాను నేను అక్కడ.
Yes sir.
అలాంటి విపత్కర పరిస్థితులు ఇలాంటి రాజధానికి రాకూడదు మన ఆంధ్రప్రదేశ్లో. I'm proud to be. ఇక్కడ పెడుతున్నాను సరైన రాజధాని పెట్టుంటే శబాష్ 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 అన్నారు. మా నారాయణ తెల్లారికల్లా పట్టుకుని బకెట్ ఎక్కడికి వెళ్ళిపోతాడు, సార్ నీళ్ళు తోడాలి సార్, ఇవాళ నీళ్ళు తోడాలి అని తెలిసి.
ఎంతకాలం సార్ ఇది అసలు? ఎంతకాలం ఇది?
విజనరీ అంటే మళ్ళీ చూసి నేర్చుకో తెలుసా నీకు. ఆ విట్టి కాలేజీ కట్టి 10 అడుగులు 20 అడుగులు పైకి లేపి చూసి ఒక అమరావతిలో అలా కట్టాలి ఎవడన్నా. సరే ఆడు కడితే అంటే మేము వేరు, మేము వేరు అని చూపించడానికి మళ్ళీ గోతులు తవ్వుతారు అక్కడ. అది జరిగింది అక్కడ.
ఓకే. సో ఇంకా నీళ్ళు బయటికి పోవు, ఆ తుప్పలు ఎండిపోవు, వీళ్ళు అక్కడ
ఇప్పుడు నీళ్ళు ఏంటంటే ఈ లెవెల్స్ మళ్ళీ ఆ కృష్ణానదిలో వేయడం కదా.
అంతే కదా మళ్ళీ,
కృష్ణానదిలో వేస్తే ఎక్కడికి వెళ్తాయి? సముద్రంలో పోతాయి. సముద్రంలో పోవడానికి తీర్థం కట్టుకొని చేస్తే ఓ పని అవుద్ది. కృష్ణానదికి వరద వచ్చినప్పుడు ఆ వరద నీళ్ళు ఇటు వస్తుంటే మళ్ళీ దీన్ని చూసి కృష్ణానదిని వేస్తామంటే అదొక నిరంతర ప్రక్రియనే కదా, అదే జరుగుతుంది.
అంతే కదా సార్.
ఎవరు హ్యాపీగా ఉన్నా లేకపోయినా మా నారాయణ గారు అయితే గొప్ప హ్యాపీగా ఉన్నాడు. ఆ శాఖ కావాలి నాకు, మున్సిపల్ శాఖ ఇస్తారు, నీళ్ళు తోడుకునే శాఖ ఇస్తారు, ఊరంతా డీడీటీలు కొట్టినా బ్లీచింగ్లు కొట్టినా ఏం పర్లేదు. అమరావతిలో 24/7 యాక్టివిటీ. అంత కష్టపడిపోతున్నారు నారాయణ. Chandrababu గారి కళా సౌధాలను నిర్మించడానికి ఆయన ఒక బృహత్తర కార్యక్రమం. మళ్ళీ ఆయన వచ్చి చెప్తారు మా మీద IT వాళ్ళు చెప్తారండి మునిగిపోద్దని, ప్రపంచ బ్యాంక్ కూడా ఒప్పుకోలేదు మాకని. ఆయన చెప్తే వీళ్ళేమో జాగ్రత్తగా విని అమ్మ బాబోయ్ నారాయణ గారికి కోపం వచ్చినట్టుకుంది అని రహస్య మంత్రాలు చేసుకుని తర్వాత మళ్ళీ ముస్లిం జాతులను కూర్చోపెట్టి మీ మొహాల మండాన్ని మీ డిబేట్లు తగలేదు అని ఎవడు అమరావతి గురించి మాట్లాడి ఆ మెల్లగొట్టాడు అంటే తల్లగొట్టాడు అంటే పర్వాలు వచ్చి అరే జరిగిన అన్యాయం మీద మాట్లాడరేమో చూస్తే చచ్చినా మాట్లాడట్లే.
ఎందుకు ఆయన కోపం
తిరిగి మా దగ్గర అయిపోతుంది. నీకు అమరావతి రాజధాని కావాలా వద్దా అని. కావాలరా బాబు, కట్టండిరా బాబు అంటే రెండోసారి ఏం పని అవుతుందో చూద్దాం. ఏంటి అలా మొదలెడుతుంది అదే ఉద్యోగం ఎంప్లాయీస్ కోసం క్వార్టర్లు.
న్యాయవాదులు వీళ్ళు ఇవి కట్టేస్తారు అక్కడ
సిఆర్డీఏ బిల్డింగ్ కట్టారు కదా సార్, ఓపెనింగ్ కూడా చేశారు కదా.
చేశారు. ఎంత ఖరీదైందండి అది? 11,500 రూపాయలు స్క్వేర్ ఫీట్కి తగలెట్టారు. ఏంటి కట్టారు దాంట్లో? ఏమన్నా తాజ్మహల్ ఏమైనా ప్రతిష్ఠించారు ఏంటి? ఆ కళ్ళ ముందు పక్క పార్లమెంట్ హౌస్, పక్కన తెలంగాణ సెక్రటరీ, ఇన్ని కళ్ళ ముందు కనబడుతుంటే ఎంత ఖర్చులు అయ్యో తెలుసు, ఎంతమంది ఉద్యోగాలు చేస్తారో తెలుసు. వీళ్ళు ఎవరండి వీళ్ళందరికీ?
Yes sir.
ఈ మధ్యలో రామారావు గారి విగ్రహం ఒకటి 1750 కోట్లు పెట్టి, మరి సరే రామారావు గారి విగ్రహం పెడతారు, బాగుంది శబాస్. దీనికన్నా ముందు మన నోరు ఎలాంటిది? సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహం పెట్టడానికి 350 కోట్లు తగలేస్తారు, వాళ్ళనే కలిపి పడిపోయారు. అంటే అప్పుడు ఏంటి అనాలి?
Shivaji.
శివాజీ విగ్రహాలు పెడతారు, ఇవన్నీ చెప్తున్నారు కదా. సరే, అప్పుడు ఏమనుకుంటాం మనం?
Yes sir.
వీళ్ళ విధానం ఏంటంటే, సరే ఒక మానవుడికి ఎస్ ఎక్కడ విగ్రహం పెట్టాలి కాదనం, కానీ మరీ అంత 1750 కోట్లు పెట్టి పెడతారంటే ఇప్పుడు మన ఏమైనా పుష్కలంగా సమృద్ధిగా డబ్బులు ఉండి కలిపడిపోతున్నాం బ్రహ్మాండంగా ఉందనుకుంటే ఇలా అన్నది కరెక్ట్. ఓ పక్క నోరితే వీళ్ళే అడ్వైస్ చేస్తే మాడతారు, వీళ్ళే పనికిమాలిన పనులని అందరినీ అవహేళన చేస్తారు.
Yes sir.
మళ్ళీ వీళ్ళు చేసే పని మాత్రం సూపర్ అని మనం మెచ్చుకోవాలి. మళ్ళీ మన మీదకి ఎలాగొస్తారు? రామారావు గారి విగ్రహం పెడితే నీకు నచ్చదా అని.
అంతే కదా.
మళ్ళీ ప్రతిజ్ఞ రేపు మళ్ళీ నిన్న రామారావు గారికి భారతరత్న రావాలని పట్టు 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 కొరుకురి ఒకటి ఓవరాక్షన్ చూసేవాళ్ళు వాళ్ళ పిల్లలు వాళ్ళ మనవలు వాళ్ళందరూ.
మేము చిన్నప్పటి నుంచి ప్రతిజ్ఞలు చేస్తూనే ఉన్నారు సార్. మేము చిన్నప్పటి నుంచి
నిన్న ఆ వేడికి వెళ్ళి వాళ్ళు ఓవరాక్షన్ చూస్తే కింద కూర్చుంటే మూడు రకాలు. అరే ఉన్నప్పుడేమో పచ్చి గంజి పోసిన పోలీసు వాళ్ళు లేరు, ఇప్పుడు మాత్రం మా చేత బెల్లప్పులు ఇస్తారు ఒక్కొక్కడు.
సార్.
ఎంతసేపు వీళ్ళకి ఎంత మళ్ళీ ఎలా ఉంటుంది చూడు, ద్వంద్వ విధానం అంటే మీకు ప్రజలు తెలుసుకోండి ఫస్ట్. ఇదే Pawan Kalyan గారు పర్సనల్ లైఫ్ అయితే అందరికీ తెలుసు, ఆయనైతే ఇష్టం. కానీ ఇదే రామారావు గారు జనజీవన స్రవంతి మధ్యలో ఇలా మనందరి సమక్షంలో ఆవిడ మ్యారేజ్ చేసుకుంటే వీళ్ళకి కష్టం వచ్చింది. వీళ్ళు దొంగ విధానం చూడు, అర్థమైందా?
Yes sir.
ఎవరు రైట్? ఎవరు రైట్?
అధికారం కోసం ఏమైనా చేసుకునే వాళ్ళు కావాలి.
అధికారం కోసం ఏ గడ్డైనా భరిస్తారు వాళ్ళు. అది అది తెలుసుకుంటే చాలు ఎవరన్నా.